సాధించిన తెలంగాణను పదేళ్లు వికాసం వైపు కేసీఆర్ ఎట్లా నడిపిండో కూడా ఇవాళ మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు తెలుసుకోవాలని నేను చెప్తున్నా, ఈ రాష్ట్రంలో కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎంతసేపు ఫేకులు, లీకులు, ఫేక్ వార్తలతోని లీకు వార్తలతోని రాజ్యాన్ని నడిపించాలనుకుంటా ఉంది. ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీలు అమలు చేయాలి, ప్రజా సంక్షేమం కోసం పనిచేయాలి, పేదల కోసం పనిచేయాలి, దళిత బీ బలహీన వర్గాల కోసం పనిచేయాలి. కానీ రేవంత్ రెడ్డి గారు పాలన గాలి కొదిలిండు, లీకు వార్తలు ఫేకు వార్తలతోనే నాలుగేళ్ల పాలన నడుస్తా ఉన్నది. అంటే ఇవన్నీ కూడా మీరు తిప్పికొట్టాలంటే, సోషల్ మీడియాలో గట్టిగా మీరు సమాధానం చెప్పాలంటే పద్నాలుగేళ్ల తెలంగాణ ఉద్యమ ప్రస్థానం గురించి మీరు తెలుసుకోవాలి. పదేళ్ల కేసీఆర్ పాలనలో సాధించిన విజయాలు, ప్రగతి ప్రస్థానం గురించి కూడా మీరు తెలుసుకోగలిగినప్పుడే అద్భుతంగా ధీటుగా మీరు సమాధానం చెప్పగలుగుతారు. ఎందుకంటే వాళ్ళు నిజంగా ఎవరైనా ఒక ప్రభుత్వం, ఒక రాజకీయ పార్టీ పనిని నమ్ముకుంటది, ప్రజలకు మేలు చేయాలనుకుంటుంది. గత ప్రభుత్వం కంటే మంచిగా పనిచేసి మేము ఇంకా బాగా పనిచేసినామని చెప్పాలనుకుంటది. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనిని నమ్మలేదు, ఫేక్ వార్తల్ని, లీక్ వార్తల్ని నమ్ముకొని రాజ్యం నడుపుతా ఉంది. మరి అటువంటి వాళ్ళకు మనం కూడా గుణపాఠం చెప్పాలి. ఎందుకంటే ఆ ఫేక్ వార్తలు జనరల్గా అది ఒక మన తెలంగాణలో సామెత ఉంటది, నిజం గడప దాటక ముందే అబద్ధం ఊరంతా చుట్టొచ్చిందట. ఈ అబద్ధాలకు, ఫేక్ వార్తలకు వ్యాప్తి ఎక్కువ ఉంటది. వాటిని తిప్పికొట్టే బాధ్యత యువకులుగా, విద్యార్థులుగా మీ మీదనే ఉంటది. రెండు పార్టీలది అదే కథ, బీజేపీది అదే, కాంగ్రెస్ది అదే. మీకు తెలియంది ఏమున్నది? నిజంగా బీజేపీ వాళ్ళు ఇలా రాష్ట్రంలో మనం పదేళ్ళ అధికారంలో ఉన్నాం, దేశంలో బీజేపీ పదేళ్ళ అధికారంలో ఉంది. పదేళ్ల బీజేపీ పాలనలో ప్రజలకు జరిగింది ఏదైనా ఒక్క మంచి పని ఉన్నదా? దళితులకేమన్నా చేసిండ్రా? బీసీలకేమన్నా చేసిండ్రా? నిరుద్యోగ యువకులకేమన్నా చేసిండ్రా? రైతులకేమన్నా చేసిండ్రా? మహిళలకేమైనా చేసిండ్రా? ఒక వర్గానికి కానీ ఒక పేదలకు కానీ చేసిందేమీ లేదు. చేసిండ్రు కొన్ని పనులు. పెట్రోల్ డీజిల్ ధరను వంద రూపాయలు అయితే చేసిండ్రు, నాలుగు వందలున్న సిలిండర్ను వెయ్యి రూపాయలు అయితే చేసిండ్రు. నిరుద్యోగం పెంచిండ్రు, పేదరికం పెంచిండ్రు, ఆకలి పెంచిండ్రు, రైతులకు నల్ల చట్టాలు తెచ్చి ఏడు వందల మంది రైతులను పొట్టన పెట్టుకున్నది బీజేపీ. వెనకట ఒకసారి రెండు వేల పదకొండు అనుకుంటా, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం సిలిండర్ ధర యాభై రూపాయలు పెంచింది. ఇప్పుడు మంత్రిగా ఉన్న స్మృతి ఇరానీ అబ్బో యాభై రూపాయలు సిలిండర్ ధర పెంచుతారా అని గుండెలు బాదుకున్నది, సిగ్గు చేయడని మాట్లాడింది. మరి మీరేం చేసింది? ఇప్పుడు నాలుగు వందలున్న సిలిండర్ను ఆరు వందలు పెంచి వెయ్యి రూపాయలు చేసింది బీజేపీ. మరి దీన్ని ఏమనాలనో బీజేపీ నాయకులు సమాధానం చెప్పాలి. పెట్రోల్ డీజిల్ ధరలు మీరు చూసిండ్రు, వంద రూపాయలు దాటిచ్చిండ్రు, ఎలక్షన్ రాగానే రెండు రూపాయలు దించిండ్రు. సిలిండర్ వెయ్యి రూపాయలు దాచిండ్రు, ఎలక్షన్ రాగానే నూరు రూపాయలు దించిండ్రు. అసలు ఈ దేశంలో ఏం చెప్పింది బీజేపీ? విదేశాల్లో ఉండే నల్లధనం తెస్తాం, ఒక్కొక్కరి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తామని చెప్పిండ్రు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. నేను అడుగుతా ఉన్నా ఇక్కడ విద్యార్థులను, యువకులను, మరి పదేళ్లల్లా ఇరవై కోట్ల ఉద్యోగాలు ఎక్కడిచ్చిండ్రో ఇలా బీజేపీ నాయకులు సమాధానం చెప్పాలి. ఇచ్చిండ్రా ఇరవై కోట్లు? మొత్తం బీజేపీ పదేళ్ల పాలనలో ఇచ్చింది కేవలం ఆరున్నర ఏడు లక్షల ఉద్యోగాలు మాత్రమే. చెప్పింది ఇరవై కోట్లు, ఇచ్చింది ఆరున్నర ఏడు లక్షలు. ఇగో ఇది బీజేపీ తీరు. అంటే కేంద్ర నాయకత్వం అట్లే ఉంది, ఇక్కడున్న రఘునందన్ రావు ముచ్చట కూడా అట్లే ఉంది. ఓడదాటదాకా ఓడమల్లప్ప, ఓడదాటినాక బోడమల్లప్ప. రఘునందన్ది బయట వాళ్ళకి తెలుస్తుందో తెలియదో, దుబ్బాకోళ్ళకి బాగా తెలుసు. ఇందాక మన సోదరిమణి కార్తీక కూడా చెప్పింది, ఒకసారి వీడియో కూడా చూద్దాం రఘునందన్ది, మీకు మళ్ళొకసారి ఫ్రెష్గా యాద్ చేద్దాం. పోయినసారి దుబ్బాక గౌరవనీయులు రామలింగన్న చనిపోతే ఉప ఎన్నికల్లో ఎన్ని అబద్ధాలాడి ఆయన గెలిచిండో మీ అందరికీ తెలుసు. ఆయన నిజ స్వరూపం బయటపడ్డది. నాలుగేళ్ల తర్వాత మళ్ళీ ఎలక్షన్ వచ్చింది. బిడ్డ రఘునందన్ గిన్ని అబద్ధాలు ఆడతావా అని చెప్పి దుబ్బాకలో జీన్స్ ప్యాంట్లు టీ షర్ట్లు వేసుకున్న యువకులంతా ఒక్కటై ఉతుకుడు ఉతుకుతే యాభై నాలుగు వేల మెజార్టీతో కొత్త ప్రభాకర్ రెడ్డి గెలిచిండు. ఒకసారి చూడండి, ఆయన ఉందా బాబు?
రెండెట్లు ఒక నాగలి రెండెట్లు ఖచ్చితంగా ప్రతి రైతు కుటుంబానికి భారతీయ జనతా పార్టీ పక్షాన్ని ఇస్తామని చెప్పి తెలియజేస్తూ, ప్రతి నిరుద్యోగికి ప్రతి నెల రెండు వేల రూపాయలు వ్యక్తిగతంగా గెలిచిన మరుక్షణం నుంచే ఇంప్లిమెంట్ చేసేటువంటి కార్యక్రమానికి మన దగ్గర ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక ఉందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ,
భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే మీరు గెలిపించిన ఆరు నెలలలో కేంద్ర మంత్రిని తీసుకొని వచ్చి దుబ్బాకకు టెక్స్టైల్ పార్క్ మంజూరు చేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పైసలు వంచి గెలిచినా, తప్పు పని చేసి గెలిచినా, తలవలు కొట్టి గెలిచినా, మర్డర్ చేసి గెలిచినా, మర్డర్ చేస్తాని భయపట్టి ఓట్లు వేయించుకున్నా, ఏమి చేసినా జో జీతా వహీ సికందర్. గెలిస్తేనే మనం అందరం తెల్లగా ఉంటాం, తలకాయ ఎత్తుకుంటాం. భార్యల్ని భర్తలు, భర్తల్ని భార్యలు నమ్మకుండా చేయాలి. అట్లా విడదీసి ఓట్లు వేయించేటువంటి కార్యక్రమం మనం మొదలు పెట్టాలి. ఒక నాగలి రెండెట్లు, ఒక నాగలి రెండెట్లు.
వెనకటికి ఎవడో వంద అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయాలన్నారట. కానీ ఈయన కథ ఎట్లుందంటే వంద అబద్ధాలు ఆడి ఒక ఎలక్షన్ గెలిస్తే చాలు, ఏమన్నా చేయగా భార్యను భర్తను నమ్మకుండా చేయాలన్నట, భర్తను భార్య నుంచి దూరం చేయాలన్నట, ఏమన్నా చేసి ఓట్లేసుకోవాలనే సూత్రం చెప్పిండు ఆయన. ఆయన మరి గిసొంటి ఆయన మళ్ళా గెలిస్తే ఏమవుతుందో మీకు తెలియదు ఏం లేదు. అందువల్ల యువకులు, విద్యార్థులు, ముఖ్యంగా దుబ్బాక మా కార్యకర్తలు ఈ ఎన్నికల్లో మనం వెంకట్రామరెడ్డి గారిని గెలిపించాలి. మన వెంకట్రామరెడ్డి పేర్లనే రాముడు ఉన్నాడు కాదే.
ఆయన పేర్లనే రాముడు ఉన్నాడు. రాముడు ఎక్కడనో లేడు, వెంకట్రామరెడ్డి పేర్లనే ఉన్నాడు. అందువల్ల ఆయనలోనే రాముడిని చూసుకుందాం. ఇవాళ ఎవరమైనా తప్పకుండా దేవుణ్ణి అందరం కొలుస్తాం. మనం కట్టుకోలేదా గుళ్ళు? మన కేసీఆర్ చేసిన యజ్ఞ హోమాలు ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా చేసిండా? ఏ బీజేపీ ముఖ్యమంత్రి అయినా చేసిండా? ఎంత అద్భుతంగా యాదాద్రి దేవాలయం కట్టిండు. ధూపదీప నైవేద్యాలు పెట్టి గుళ్ళల్లో రోజు పూజ జరగాలి, దీపం పెట్టాలని ఒక్కొక్క గుడికి పదివేల రూపాయలు ఇచ్చిండు మన కేసీఆర్. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేసినాం. దేవుడు అందరి వాడు, దేవుడికి పార్టీ ఉండదు, అందరి వాడు అవుతాడు భగవంతుడు. అయితే ఈ ఎన్నికల్లో మనకు ఎవరు మేలు చేస్తారో మనం ఆలోచన చేయాలి. ఇవాళ బీజేపీ సంగతి మనకు తెలిసింది, కాంగ్రెస్ వాళ్ళ సంగతి అయితే నాలుగు నెలలకే మనసున పట్టింది. పట్టలే, నాలుగు నెలలకే. అప్పుడు ఏం చెప్పిండ్రు? గంభీరమైన ఉపన్యాసాలు ఇచ్చిండ్రు. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం, పదమూడు హామీలు అమలు చేస్తామని నోటరీ డాక్యుమెంట్లు వంచిండ్రు, బాండ్ పేపర్లు వంచిండ్రు, మొదటి అసెంబ్లీలో చట్టబద్ధత తెస్తామన్నారు. ఇంకా నమ్మకపోతే లాస్ట్కు ఏ ఇది రాహుల్ గాంధీ మాట నా జిమ్మెదారు అన్నాడు ఆయన వచ్చి. పాపం ఇవాళ ఆయన పరువు తీసిండు రేవంత్ రెడ్డి. ఈయన చెప్పిండు, ఆయన వలికిండు. ఇవాళ ఏమైందని నేను అడుగుతా ఉన్నా, ఏమైనా ఆరు గ్యారంటీలు? ఇప్పుడు ఎవరన్నా అడిగిండ్రు అనుకో, ఏమైనా అప్పుడు వంద రోజుల్లో చేస్తాను ఏమైందంటే, అబ్బా మేము వచ్చి నాలుగు నెలలే అయింది కదా, జర ఆగురు జర ఆగురు అని సన్నాయి నొక్కులు నొక్కుతురు కొడుకులు. మరి అప్పుడు ఎందుకు చెప్పిర్రు వంద రోజులని? అప్పుడేమో గంభీరమైన ఉపన్యాసాలు చెప్పిండ్రు. పాపం ప్రజలు నమ్మిండ్రు, అరే వంద రోజుల్లో వీడేమో ఉద్ధరిస్తాడు అనుకొని నమ్మిండ్రు. కానీ ఇప్పుడు అర్థమైంది ఏంటంటే ఉద్ధరించుడు కాదు, ఉద్ధర మాటలు చెప్పారు కాంగ్రెస్ వాళ్ళని ముచ్చటం అర్థమైతా ఉంది. మోసం చేసిందనే విషయం అర్థమైతా ఉంది. మరి ఇప్పుడు ఎట్లా? నాలుగు నెలలనే మోసం చేసిండ్రు, ఇప్పుడు గిట్ట ఆగమైనమనుకో నాలుగేండ్ల దాకా ఆగమైపోతాం. మళ్ళా దొరకడు నాలుగేండ్ల దాకా ఈ కాంగ్రెస్ వాడు. రేపు మేము అసెంబ్లీలో గట్టి కొట్లాడాలంటే ఈ ఎన్నికల్లో ప్రశ్నించే గొంతు వెంకట్రామరెడ్డిని, బీఆర్ఎస్ పార్టీని గెలిపించారు. రేపు నేను అసెంబ్లీలో మాట్లాడాలి. మొన్న మంచిగానే మాట్లాడిందా పోయినసారి? మళ్ళా గట్టిగా అడగాలనా వద్దా? నేను గట్టిగా అడగాలంటే వెంకట్రామరెడ్డిని గెలిపిస్తే నేనేమంటా, చూడా రేవంత్ రెడ్డి, నువ్వు ప్రజల్ని మోసం చేసినావు కనుక నీకు సురుకు పెట్టిండ్రు, నిన్ను ఓడగొట్టిండ్రు, నిన్ను కర్రు కాల్చి వాత పెట్టిండ్రు, ఇప్పటికైనా కళ్ళు తెరువు, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయమని నేను అడగగలుగుతా. అంతేనే కాదా? లేకపోతే ఏమంటాడు ఆయన, ఏ హరీష్ బాగా మాట్లాడుతున్నావు కానీ నేను ప్రజలకు మోసపోవుడు అలవాటు, నేను రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అని మోసం చేసిన, నాలుగు వేల పింఛన్ ఇస్తా అని మోసం చేసిన, మహిళలకు మహాలక్ష్మి కింద ఇరవై ఐదు వందలు ఇస్తా అని మోసం చేసిన, వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తా అని మోసం చేసిన, రైతులకు పదిహేను వేల రైతు బంధు ఇస్తా అని మోసం చేసిన, నేను అన్ని చేసినా నాకే ఓట్లేసిండ్రు, నువ్వేం మాట్లాడతావు అని అనడా నన్ను?
నేనంటే నువ్వు ఇవన్నీ ఎగబెట్టినావు కనుకనే నిన్ను కర్రు కాల్చి వాత పెట్టిండ్రు. ఇప్పటికన్నా కళ్ళు తెరువు, మా ప్రజలకి ఇవ్వమని నేను కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచాలంటే ఈ ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలవాలి. ఇవాళ ఏమైపోయిందే? నేను రాంగ రాంగ మిరుదొడ్డికెళ్ళి వచ్చిన, ఆడ రోడ్డు మీద వడ్లెండ పోస్తే మాట్లాడినా, ఏమవ్వా ఏం సంగతి వడ్లంటే రైస్ మిల్లోళ్ళు వచ్చిండ్రు పద్దెనిమిది వందలకి అమ్ముదామంటుర్రు. ఇవాళ వడ్లకు మద్దతు ధర ఎంత? రెండు వేల రెండు వందల మూడు రూపాయలు వడ్ల మద్దతు ధర. యాక్చువల్గా వీళ్ళు ఏం చెప్పారు కాంగ్రెస్ వాళ్ళు? ఐదు వందలు బోనస్ ఇస్తాం, ఇరవై ఐదు వందలకు వడ్లు కొంటామన్నారు. పరిస్థితి ఏంటంటే పద్దెనిమిది వందలకి అమ్ముకుంటున్నారు ఇవాళ రైతులు. అయ్యో ఎందుకు అమ్ముతున్నారమ్మా పద్దెనిమిది వందల కంటే? ఏమో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కొనటట్లేదు కదా బిడ్డ అంటుంది. నమ్మకం పోయింది ప్రజల లోపల. పద్దెనిమిది వందలకు అమ్ముకునే పరిస్థితి వచ్చింది. నేను రైతు సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తొందరపడి అమ్మకండి. మద్దతు ధర రెండు వేల రెండు వందల మూడు రూపాయలు ఉంది, దాని మీద బోనస్ ఇస్తామని చెప్పిండ్రు. మీరు మార్కెట్లకు తీసుకురండి, ఈ కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి మీ వడ్లకు ధర వచ్చే ప్రయత్నం మేము చేస్తాం. ఆరుగాలం కష్టపడి పండించిన పంటలు దయచేసి తక్కువ ధరకు అమ్ముకోవద్దని కూడా రైతులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. యువకులు, విద్యార్థులు దయచేసి గ్రామాల్లో ప్రజల్ని చైతన్యపరచండి. ఒకసారి ఆ వీడియోలు కూడా చూపిస్తా, వీలైతే మీ ఫోన్లలో కూడా పంపిస్తాం. ఇంటింటికి పోయి చైతన్యపరచండి. అవ్వ తాతలకు నాలుగు వేల పెన్షన్ గురించి ఎట్లా చెప్పిండో కొన్ని పెట్టుపోయి చూద్దాం. ఏదో ఒకటి పెట్టు. రెండు లక్షలు మాఫీ పెట్టవా?
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తా. ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నా అంటే రుణమాఫీ చేసిన ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోరి, డిసెంబర్ తొమ్మిది నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ
అయినా అదే రుణమాఫీ వరకన్నా అయిందా? మరి అదే ముచ్చట ప్రజలకు చెప్పుండ్రి. రుణమాఫీ అయిన వాళ్ళంతా కాంగ్రెస్ కోటైంది, కానోళ్ళంతా కారు గుర్తు కోటైంది, మేము చేపిస్తాం మన మెడలు వంచి అని చెప్పు. బోనస్ చెప్పు. ఇక వడ్లకు చెప్పిండు చూడు ఏం చెప్పిండు. ఇప్పుడు వడ్లు వస్తుంది,
కనీస మద్దతు ధరకు మించి రెండు వేల ఐదు వందలకు క్వింటాల్ వడ్లు కొనే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదే విధంగా
మక్కలకు కూడా చెప్పిండు. మరి ఇప్పుడు ఇరవై ఐదు వందలు ఇయ్య ఇరవై ఐదు వందలు ఇయ్యాలన్నా వద్దా? ఏం చెప్పిండు? ఈ మాటలు చెప్పి ఓట్లు వేయించుకున్నాడు. దుబ్బాకలంటే మీరు నమ్మలే, కానీ కొంత నల్గొండలో ఖమ్మంలో అటుమోకాని అటుమోకాని ఈ మాటలు చూసి నమ్మింది. నమ్మితే ఇవాళ కాంగ్రెస్ నట్టేట ముంచినటువంటి పరిస్థితి. ఈ విషయం మీద మనం ప్రజల్ని, రైతుల్ని చైతన్యపరచాలి. కేసీఆర్ ఉండగా రైతులకు ఏం చేసిండే? పదివేల రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు, చెరువులు బాగా చేసిండు, చెక్ డ్యాములు కట్టిండు, నీ కూడెల్లి వాగుల కాళేశ్వరం నీళ్లను గలగల బారిచ్చిండు మన కేసీఆర్.
మరి కాంగ్రెస్ వాడు ఏం చేసిండే? ఒక్క హామీ అన్న రైతులకు అమలు చేసిండా? ఆరు మాటలు చెప్పిండు కాంగ్రెస్ వాడు. రెండు లక్షల రుణమాఫీ అన్నాడు, మోసం. పదిహేను వేల రైతు బంధు అన్నాడు, మోసం. వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్ అన్నాడు, మోసం. కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తా అన్నాడు, మోసం. వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తా అన్నాడు, మోసం. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తా అన్నాడు, మోసం. అన్ని మోసమే కదనే. ఇంకా షానున్నాయి అట్లా చూపిస్తే గాని మహాలక్ష్మి పెట్టమే అక్క చెల్లెలు.
దగ్గర నగదు ఉంటేనేమో బెల్ట్ షాపులలో ఇస్తున్నాడు, అవునా? అందుకే మా అక్కల కష్టాలు చూసి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, పండుగ పూట చుట్టం వస్తే ఇంత మంచి చెడ్డ చూడడానికి ఉంటది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని
మీ మీ ఇంట్లో ఎవరికైనా మీ అమ్మకు వచ్చిందా బాబు? మీ అక్కకి వచ్చిందా బాబు? ఇది మోసం కాదా? మరి ఈ మోసకారుడికి మనం బుద్ధి చెప్పాలనా వద్దా? మరి ఇవాళ గదే ముచ్చట చెప్పుండ్రి. గ్రామాల్లో మహిళల దగ్గరికి వెళ్ళి రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కాంగ్రెస్కి వేయండ్రి, రానోళ్ళందరూ కారుకెయ్యండ్రి. మా కొత్త ప్రభాకర్ అని హరీష్ అన్న అసెంబ్లీలో వాని మెడలు వంచి రెండు వేల ఐదు వందలు ఇప్పిస్తారని చెప్పండి. బీజేపీ అయితే ఆ పని మనతోనైతుంది. అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షంగా మనమున్నాం, పోరాడే పార్టీ మన బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ వాని మెడలు వంచి మనం ఇప్పించేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆసరా పెన్షన్ ఎంత మంచిగా చెప్పిండ్రు.
వస్తుంది. రెండు వేలు వస్తుంది కదా, వచ్చే నెల నీకు నాలుగు వేలు నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ తొమ్మిది నాడు డిసెంబర్ తొమ్మిది నాడు పెద్దమ్మ రెండు వేలు కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. ఎవరు నడుకునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు, పెట్రోల్కు ఐదు వందలు వెయ్యో ఇయ్యమని.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి వత్తాలి కాళ్ళందరి. మరి నాలుగు వేలు రాలే కదా, మరి ఎవడు వత్తాలి ఇప్పుడు? ఆయనే వత్తాలి. ఇప్పుడు నలభై రెండు లక్షల మంది అవ్వాతాతల్ని మోసం చేసిండు నాలుగు వేల పెన్షన్ ఇస్తాను. ఇంకా బాధ కలిగేది ఏంటంటే నాలుగు వేల మాట దేవుడెరుగు, నడిమిట్ల జనవరి నెలలో ఇచ్చే రెండు వేలు కూడా ఇవ్వకుండా మోసం చేసిండు. ఒక నెల పింఛనే కొట్టిండు, నాలుగు నెలల్లా జనవరి నెల పింఛనే కొట్టిండు ముసలోళ్ళకు పాపం. మరి ఇగో ఇది కాంగ్రెస్ చేస్తున్న మోసం. ఇంకా అవ్వతాతలు ఓటేస్తారా కాంగ్రెస్కి ఇప్పుడు చూసినాక? ఒక నెల పింఛన్ పోయింది. ఈ విషయాన్ని బీడీ కార్మికులకు, వృద్ధులకు, వితంతువులకు మీరు మా యువ మిత్రులు తీసుకెళ్లి చెప్పాలి. మరి మీకు మనకు కూడా మోసం చేసింది కానీ నిరుద్యోగ భృతి చూస్తారా ఒకసారి? ఇది ఎంత ఘోరం అంటే నిరుద్యోగ భృతిది. నేను మొన్న అసెంబ్లీలో అడిగిన, ఏమైనా నువ్వు నాలుగు వేలు ఇస్తాను, ఎప్పటి నుంచి ఇస్తావు అని అడిగినా, అడిగితే ఆయన భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి గారు లేచి ఏమేం నాలుగు వేలు ఇస్తామని ఏడ చెప్పలేదు అంటాడు. చెప్పింది చూడుండ్రి, ఆ నిండు అసెంబ్లీలో భట్టి విక్రమార్క అబద్ధం ఆడింది కూడా మీరే చూడండి ఒక్కసారి.
అదే విధంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసి ఉద్యోగ ఉపాధి దొరకక నిరాశ చెందుతున్న నిరుద్యోగ యువకులకు ప్రతి నెల నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతిని ఇచ్చి నిరుద్యోగ యువకులను కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది.
बेरोजगार युवाओं के लिए हर महीने चार हजार रुपए बेरोजगारी भत्ता हम कह रहे हैं देंगे। हम ये निर्णय ले रहे हैं कि आपको मिलेगा और ये हम पूरा प्रयास करेंगे कि जल्दी से जल्दी अगर सरकार बने।
నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నాడు మిత్రుడు. మేము నిరుద్యోగ భృతి ఆరు గ్యారంటీల్లో కానీ మేము దీంట్లో కానీ మేము చెప్పలేము. మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. మీరు మళ్ళీ ఒకసారి కావాలంటే వెరిఫై చేసుకొని మాట్లాడండి.
చూసిర్రా అలా మోసం? ఇంతకంటే జూటాగాలు ఇంకెవడన్నా ఉంటాడే? ఈ బట్టెబాజీ కాంగ్రెస్ వాళ్ళకి బుద్ధి చెప్పాలనా వద్దా? రేపు మేము వీళ్ళని మెడలు వంచాలనా వద్దా? రేపు మీరు అడగ మీరు ఇప్పుడు ఇంత అబద్ధం ఆడినాక కూడా ఇంకెవడన్నా కాంగ్రెస్ కోటేస్తే ఇక నిరుద్యోగ భృతి ఇస్తాడా? వాళ్ళకి అర్థమవుతుందా? బిడ్డ మేము మోసం చేసినాం కనుకనే మా కాంగ్రెస్ ను ఓడగొట్టిందని వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఈ ఎన్నికల్లో వాళ్ళ గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ ఒక విషయం ఉన్నది, మరి కాంగ్రెస్ వాళ్ళ విషయం అర్థమైంది, కానీ కాంగ్రెస్ ను ఓడగొడదామని బీజేపీ గిట్ట వేసేది అనుకోవాలన్నా పేనం మీదకి వెళ్ళి పొయ్యిల పడ్డట్టు అవుతుంది. మరి అదిగా ఈ కాంగ్రెస్ వాడు చోటే బై అయితే వాడు బడే బై, ఇద్దరు కలిసి ఆగం పడతారు. మరి ఇంకా జాగ్రత్తగా ఉండాలి. తెలంగాణ ప్రజలకు శ్రీరామ రక్ష మన బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. అదే విధంగా తులం బంగారం
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు లక్ష రూపాయలే వస్తున్నాయి. ఈ నెల అయితే లక్ష, వచ్చే నెల మీరు తీసుకుంటే లక్షతో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి
వచ్చిన అదే తులం బంగారమేనన్నా. ఇవాళ పొద్దున్నే పేపర్ చదివినా, కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక బంగారం ధర ట్వంటీ పర్సెంట్ పెరిగిందట. మొన్నటిదాకా యాభై వేలు ఉండి ఇప్పుడు ఈ నాలుగు నెలల డెబ్బై ఐదు వేలు అయిపోయింది, ఇరవై ఐదు వేలు పెరిగింది. ఇప్పుడు ఆడవీళ్ళు ఎవరైనా పెళ్లి చేయాలంటే కళ్ళ నీళ్ళు వచ్చే పరిస్థితి వచ్చింది. మరి తులం బంగారం ఇస్తామన్నోళ్ళు ఇవాళ పరిస్థితి ఏంటంటే తులం మాట దేవుడి దగ్గర కానీ కేసీఆర్ ఉండంగిచ్చే లక్ష రూపాయలు కూడా బంద్ అయిపోయినాయి. ఆ లక్ష చెక్కు కూడా ఇవాళ రానటువంటి పరిస్థితి ఉంది. దుబ్బాక దవాఖానకు పోయి చూడండి, కేసీఆర్ ఉండంగా బ్రహ్మాండంగా వంద పడకల ఆసుపత్రి కట్టినాం. బిడ్డ కాన్పుకు పోతే మంచిగా కాన్పు చేసి కేసీఆర్ కిట్ ఇచ్చి ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లని తీసుకొచ్చి దౌలతాబాద్లో దించిపోయినాం. ఇవాళ పోయి దుబ్బాక దవాఖానలో చూడండి, కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది.
నాలుగు నెలలనే మాయమవుతుందా? నేను నిన్న కరీంనగర్ పోయినా, కేసీఆర్ ఉండంగా రోజు నల్లొచ్చింది, ఇప్పుడు ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక దినం తప్పించి దినం నల్లయిందట. అక్క చెల్లెలు తిడతా ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు, అరే కేసీఆర్ ఎట్లా ఇచ్చే రోజు నల్లా, వీడు నాలుగు నెలలనే గిట్టెట్ట చేసే అని తిడతా ఉన్నారు లేడీస్. అంటే వాళ్ళకి పరిపాలన చేతగాని పరిస్థితి. అంటే కొత్త ఇచ్చుడు ఇడిచిపెట్టండి, ఇచ్చే రైతు బంద్ ఆగమైంది, కేసీఆర్ కిట్టు బంద్ అయింది, ఇరవై నాలుగు గంటల కరెంటు బంద్ అయింది, కాలువలలో నీళ్లు బంద్ అయినాయి, అక్క చెల్లెలకు మంచి నీళ్లు బంద్ అయినాయి. మీరు కొత్త ఇస్తారనుకొని మీ మాటలు నమ్మి ఓట్లేస్తే ఉన్నాయి కూడా బంద్ అయినటువంటి పరిస్థితిని ఇలా ప్రజల కళ్లకు మనం వివరించాలి, ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంకా అట్లా చాలా విషయాలున్నాయి. ఇప్పటికే మూడున్నర అయింది కనుక నేను ఎక్కువ సమయం తీసుకోను. యువకులు, విద్యార్థులు దయచేసి ఈ ఎన్నిక మనకు చాలా ముఖ్యమైనది. మెదక్ ఎన్నిక కూడా చాలా ముఖ్యమైనది. వెంకట్రామరెడ్డి కూడా చాలా మంచి మనిషి, మాట మీద ఉండే నిజాయితీ కలిగినటువంటి మనిషి. గతంలో దుబ్బాకలో ఒక చేనేత కుటుంబం తల్లి తండ్రి ఇద్దరు చనిపోతే ఆ ఇద్దరు ఆడపిల్లలు పోయి సంగారెడ్డిలో పదేండ్ల కింద ఆయనకు దరఖాస్తు ఇస్తే ఆ ఇద్దరి పిల్లల్ని దత్తత తీసుకొని చదివించి ఉద్యోగం ఇప్పించి ఇలా వాళ్ళ పెళ్లిళ్ళు చేస్తున్నటువంటి వ్యక్తి వెంకట్రామరెడ్డి గారు. అన్నం ఉడికిందా లేదా చూడ్డానికి ఒక మెతుకు ముట్టుకుంటే చాలు, ఆయన మనకు ట్రస్ట్ ద్వారా రేపు సేవలు అందిస్తాడా అందించడా అనడానికి ఇది ఒక్క ఉదాహరణ చెప్తా ఉన్నా. ఇట్లాంటి చాలా ఉన్నాయి ఆయన చేసినటువంటి సేవ గాని, మానవత దృక్పథం ఆయనలో ఎంత ఉందనడానికి నేనే ఎన్నో ఉదాహరణలు చూశాను. అలాంటి ఒక మంచి మనిషిని దయచేసి మీరు దీవించండి. రేపు పార్లమెంట్లో దుబ్బాక అభివృద్ధికి నిధులు తేవడానికి తన సొంత నిధుల నుంచి కూడా దుబ్బాకకు పెద్దపీట వేసి పనిచేస్తా అన్నటువంటి వెంకట్రామరెడ్డి గారిని మీరు ఆశీర్వదించాలని కోరుతూ జై తెలంగాణ.